మనందరికీ తెలిసిందే, మనం చిన్నప్పటి నుంచి కూడా మన స్కూల్ స్థాయి నుంచి పడితే ఇప్పటి వరకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత జీవితం ఎట్లా గడిచింది, ఆయన యొక్క
భార్గవ్ ఏది?
జీవిత చరిత్ర కానీ, ఆయన సాధించిన విజయాలు కానీ, మన దేశానికి సేవ చేసిన విధానం కానీ మీ అందరికీ తెలుసు. దాని గురించి ఒక చిన్న ఒక రెండు నిమిషాలు ఆయన జీవిత చరిత్ర గురించి, ఆయన గొప్పతనం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆయన జీవిత చరిత్ర గురించి మీకు అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలిసే, కానీ ఏంటంటే మళ్ళీ ఒకసారి ఆయన గొప్పతనం ఏంది, ఆయన జీవితం మన మన భారతదేశం కాదు ప్రపంచ యావత్తు ప్రపంచానికి ఆయన ఒక ఆదర్శప్రాయుడు. ఆయన చిన్నతనంలోనే ఎన్నో సవాళ్ళను, అంటే బడి స్కూల్కి వెళ్తే కనుక స్కూల్లో స్కూల్లోకి రానియకుండా బయట కూర్చుండబెట్టి, లోపల క్లాస్ రూమ్లో కూడా రాకుండా బయట కూర్చుండబెట్టి చదువు చదువుకునేవారు. అదేవిధంగా స్కూల్లో కానీ బయట ఎక్కడైనా నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. అంటే అప్పుడు ఎట్లుండే అంటే ఆయన మహర్ కులం కదా, ముంబై అణగారిన వర్గాలు అంటే మహర్ అనేది ఒక నిమ్నస్థాయి కులము, మా దాంట్లో కల్పించుకోమనే రకంగా అగ్రవర్ణాలు అన్ని రకాలుగా వాళ్ళ కులాన్ని కానీ అన్ని రకాలుగా దూరం పెట్టారు దళితులు అనే ఉద్దేశంతో. కానీ ఈయన ప్రతి సంఘటన, కొన్ని సంఘటనలు ఎట్లున్నాయంటే ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే వేరే నిర్ణయం తీసుకునేటోళ్ళు. కానీ ఆయన మేధస్సు, ఆయన తెలివి, ఆయన సంపత్తి ఆయన తెలుసుకుంటే కనుక మనం కూడా మన జీవితంలో ఎంతో ఉన్న స్థాయికి ఎదుగుతాం. కొన్ని సందర్భాలలో ఆయన కొన్ని వందల కిలోమీటర్లు కూడా ప్రయాణం చేసి, అంటే ఎట్లా అంటే నడకదారే అన్ని వర్గాలకు వే మన జట్కా బండిలు కానీ వెహికల్స్ కానీ అలో చేస్తుండే. కానీ మహర్ కులం అని చెప్పగానే ఆ జట్కా బండి కూడా ఎడ్ల బండి కూడా ఎక్కడే ఆయన ఆ విధంగా మలుచుకొని అన్ని రకాలుగా మన భారతదేశానికి రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా కూడా వర్క్ చేసి మన భారతదేశానికి ఇంత గొప్ప మన తలరాత, ఒక భారతదేశానికి తలరాతను అందించి ఈ గత పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా రాజ్యాంగం అనేది ఎటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొన్నా కానీ దృఢంగా ఉన్నదంటే దానికి ముఖ్య కారణం మూల స్తంభం మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మనకి ఇంత ప్రాథమిక హక్కులు, జీవించే జీవించే హక్కు కానీ ప్రాథమిక హక్కులు మనకు ఆరు హక్కులు, ఆస్తి హక్కులు, స్త్రీలకు చదువుకునే అవకాశం కల్పించడం, ఓటు హక్కు కానీ అన్ని రకాలుగా భారతదేశంలో ఏవైతే ఉన్నాయో మన మూఢనమ్మకాలు అట్లాంటి ప్రతి విషయంలో కూడా ఆయన పోరాడిండు. భారతదేశ ప్రజల ఔన్నత్యం గురించి ఆయన జీవితాంతం కూడా కొట్లాడిండు. కాబట్టి ఆయన ఇచ్చిన సందేశం ఏంటంటే చదువు ద్వారానే మన భవిష్యత్తు అనేది బాగుపడుతుంది. కాబట్టి మన దయ దయచేసి అందరికీ చెప్తున్నాం, పిల్లల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా తీసుకోండి.
చదువు చదువు ద్వారానే మన జీవితం మా జీవితాలనేవి మారుతాయి. అది ఏ రంగమైనా కానీ, రాజకీయ రంగంలో చదువు కావాల్సింది. కాబట్టి మన జీవితాలు మారాలంటే చదువు ఒకటే అనే ఆయుధం ఆయన ఏదైతే సిద్ధాంతం తీసుకొని ఇంతమందికి ఇప్పటికి కూడా నేటికి ఆయన జీవిత చరిత్ర తెలిస్తే మనం ఎటువంటి మన జీవితంలోనే ఓడిపోము ఆయన జీవిత చరిత్ర తెలుసుకుంటే. కాబట్టి అందరూ ఆయన జీవితం తెలుసుకొని ఆయన ఆదర్శంగా తీసుకొని ఇంకా మున్ముందుకు ఇంకా భవిష్యత్ తరాలు బంగారమయం చేసుకోవాలని చెప్పేసి అందరికీ జయంతి శుభాకాంక్షలు.
జై జై భీమ్.
అట్లాంటి పరిస్థితులు చెరువులో నీళ్లు కూడా తాగనిచ్చేవారు కాదు. అంటే అట్లాంటి పరిస్థితులు మనము ఇవన్నీ ఏంటంటే ఆయన ఫేస్ చేసిండు. కానీ మన భవిష్యత్తు తరాలు నేను పడిన కష్టాలు పడద్దు అనే ఉద్దేశంతో ఆయన ఎంతో అంటే ఎట్లా అంటే చదువు ద్వారానే ఈ సమస్యకు పరిష్కారాలు ఏర్పడతాయి. చదువు చదువుకుంటేనే నా యొక్క మా అణగారిన వర్గాలకు ఒక మార్గదర్శకం చేయగలుగుతా అనే దృఢ సంకల్పంతో మంచి గొప్ప దాదాపు అరవై అరవై మాస్టర్ డిగ్రీలు పొందిండు. అంటే యావత్ ఇప్పటి వరకు కూడా అరవై మాస్టర్లు పొందిన మన భారతదేశంలో ఎవరు కూడా లేరు. ఆయన గొప్పతనం అది. ఎన్నో రకాలుగా డాక్టరేట్లు లండన్ ఇప్పటికి కూడా లండన్ యూనివర్సిటీలో కానీ అమెరికాలో కానీ యావత్ భారతదేశంలో ఆయనకంటూ ఒక ప్రత్యేక స్థానం అనేది ఉంది. మళ్ళీ భారతదేశంలో ఈయనకున్న విగ్రహాలు ఈయనకున్న విగ్రహాలు భారతదేశంలో ఏ ఏ ఒక్క వ్యక్తికి లేదు, రాజకీయ నాయకులకు లేదు. అంటే అంత గొప్పగా మొన్న రెండు వేల పన్నెండులో ఒక సర్వే జరిగింది. ఏంటంటే భారతదేశంలోనే ఆదర్శప్రాయమైన గొప్ప వ్యక్తి ఎవరు అని అంటే ఫస్ట్ ప్లేస్లో మన అంబేద్కర్ గారు ఉన్నారు. అంటే ఆయన జీవిత చరిత్ర అనేది అందరికీ ఆదర్శప్రాయం. ఆయన ఒక మన అందరికీ ఆయన ఒక దేవుడే దేవుడి స్థానం.
జై భీమ్, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఈరోజు ఇక్కడ అంబేద్కర్ యూత్ ఆధ్వర్యంలో నూట ముప్పై ఐదవ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి సెక్రటరీ గారు, గ్రామ పెద్దలు, బీడీసీ సభ్యులు, అంబేద్కర్ యూత్ సభ్యులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇక్కడ వచ్చినటువంటి యూత్ కూడా మరి మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు తెలియ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటున్నాను. జై భీమ్, జై భీమ్.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. మాకెందుకు మాది కాదు ఆ నినాదం అని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటేందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని దారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై. భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో, జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమా, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జనగోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీం జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. కులానికి శూలం అంబేద్కర్, మతానికి మందుర అంబేద్కర్, మనువుకు మరణం అంబేద్కర్, మానవత మూర్తి అంబేద్కర్. జాగో రే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. జాగో రే జాగో.
అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్సు అంబేద్కర్. బువ్వకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. బువ్వకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్.